G V R talks లోకం తీరు. విజయవాడ వరద ముంపు ప్రాంతాలలో పవన్ కళ్యాణ్ గారు పర్యటించలేదని చెప్పేసి విపక్షాలు గొంతెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కానీ వరద ముంపు ప్రాంతాల్లో వచ్చినట్లయితే పరిస్థితి ఎలా ఉండేది? ప్రజలు ఎలా స్పందించేవాళ్ళు? అక్కడ ఏంటి చుట్టుపక్కల పీకల లోతు నీళ్లున్నాయి, ఎవరూ బయటికి రావద్దని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఫోటోల గురించి అని జనాలు తోసుకొని నెట్టుకుంటే అక్కడ వాటర్లో తొక్కిసలాట జరిగితే ఎంత పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుంది. ఆ మాత్రం తెలవదా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదా, చెయ్యలేదా సహాయాలు? హుద్హుద్ తుఫానికి వెళ్ళాడు కాలినడకన, తిత్లీ తుఫానికి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళని ప్రాంతాలకు కూడా శ్రీకాకుళం మారుమూల ప్రాంతాలకు వెళ్ళాడు. డంపింగ్ యార్డు, భీమవరం డంపింగ్ యార్డులో నడుచుకుంటా పోయాడు ఆ చెత్తలో. పవన్ కళ్యాణ్ గారు విశిక్షణ కలిగినోడు, నిబద్ధత కలిగినోడు, ప్రజల పట్ల గౌరవం ఉన్నవాడు, ప్రజల ఆరోగ్యాలని, ప్రజల యొక్క ప్రజల యొక్క ప్రాణాల గురించి ఆలోచించేవాడు పవన్ కళ్యాణ్ గారు. ఫోటోల గురించి పేపర్లో పడతామని చెప్పి వెళ్తే ఏమవుతుంది? ఒకవేళ తొక్కిసలాట జరిగి ఏదన్నా ప్రాణాలకు ముప్పు వస్తే ఏమంటారు? వెళ్ళాలా? అంత వరద ముంపు ప్రాంతాలలో ఎమర్జెన్సీ ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు ప్రచారం గురించి వెళ్ళారు, తొక్కిసలాట జరిగింది, ఇంతమంది ప్రాణాలు పోయినాయి అని చెప్పేసి రేపు మాట్లాడే అవకాశం రాలేదు మాకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తెగ బాధపడుతున్నట్టున్నాడు. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు పుష్కరాల టైంలో పబ్లిసిటీ గురించి అని చెప్పేసి అది పెద్ద ప్రచారం చేశారు. అప్పుడు ముప్పై మంది ఇరవై మంది చనిపోతే, ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వరద ముంపు ప్రాంతాల్లోకి వచ్చి అతను చూడడానికి కానీ, ఫోటోలు దిగడానికి కానీ, లేదంటే ఇతరత్ర సమస్యలు చెప్పుకోవడానికి కానీ ఎగబడతారు. వాటర్లో తొక్కిసలాట జరుగుతుంది, పీకల లోతులు నీళ్లు ఉన్నాయి, అక్కడ జనం తోపులాడుకుంటే ఆ వాటర్లో పడి ఎంతో కొంత ప్రాణ నష్టం జరిగేది. ఆ ప్రాణ నష్టాన్ని మనం పబ్లిసిటీ చేసుకోవడానికి, రాజకీయంగా యూజ్ అనుకూలంగా మరుచుకోవడానికి ఎదవ తెలివితేటలు చూపించవచ్చు. మనం ఇప్పుడు కాకపోయినా ఈసారైనా అధికారంలోకి రావడానికి ఒక మంచి అవకాశాన్ని కోల్పోయామని చెప్పేసి తెగ ఎదవ ఏడుపులు ఏడుస్తున్నారు. వాటర్లో పోయి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి? ఏం చేస్తారు?
వెళ్ళలేదా పవన్ కళ్యాణ్ గారు? ఎన్నో ఎన్నో పోయి చేస్తున్నారు కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా వచ్చి ఎన్ని మంచి పనులు చేస్తున్నారు ప్రజలకి, ఇరవై నాలుగు గంటలు కూర్చొని. మీకు తెలవట్లేదా? మీరు చూడట్లేదా పవన్ కళ్యాణ్ గారు తన శాఖలకి ఇచ్చిన అన్ని శాఖలకి ఎలా న్యాయం చేస్తున్నాడో అని చెప్పేసి వచ్చేసి బురద రాజకీయాలు చేయడానికి ఎప్పుడు చూసినా ఇక ఇదేనా మానరా? ఈ తప్పిదానికి మొత్తానికి కారణాలు ఎవరు? మొన్నటి వరకు పరిపాలించారు కదా, మరి మీకు తెలవదా బుడమేరుకు దాని ప్రవాహ తీరు తెన్నులు మీకు తెలవదా? మీ తండ్రి పరిపాలించాడు కదా, అది ఎక్కడ పోయి కలుస్తుంది, ఎలా కలుస్తుంది, దానికి వరదొస్తే ఏం జరుగుతుంది, అది ప్రజల మీద పడితే ఎట్లా ఉంటుంది, ప్రాణాలకు ముప్పు కదా, దాన్ని మనం ఏ విధంగా చేద్దాము, దాన్ని మరమ్మతులు ఎట్లా చేయాలి అని చెప్పి తెలవలేదా? మీరు చేయకుండా మీరు అధికారంలో ఉండి ఎలగబెట్టి, నీ తండ్రి ఎలగబెట్టాడు, నువ్వు ఎలగబెట్టావు, అయినా ప్రజలకు చేసింది ఏంది? ఇంకొకటి రిటైనింగ్ వాలు, రిటైనింగ్ వాలు శంకుస్థాపన చేసి స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు. పూర్తి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ప్రజలు ట్యాక్సులు వేస్తున్నారు, ప్రజలు పన్నులు కడుతున్నారు, ప్రజలకు చేయాల్సింది దాని మీద కొంత ఖర్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ. పూర్తి చేయాల్సిన బాధ్యత నీకుంది, అది పూర్తి చేశారంట. మీరందరూ మొన్నటి వరకు అధికారాలు ఎలగబెట్టారు కదా, ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ మంత్రులు కానీ, మరి వాళ్ళందరూ ఎందుకు రాలేదు? వాళ్ళకేమన్నా మామూలుగా జనాలు ఏమన్నా తోసుకుంటూ వస్తారా? వాళ్ళ మీద పడతారా? ఏమన్నా తొక్కిసలాట జరుగుతుంది? అట్లాంటివి ఏం లేవు కదా. మరి రోజా గారు అంతా ఉపద్రవం పడితే అక్కడుండి మాట్లాడడం మాట్లాడకుండా ప్రజల దగ్గరకు వచ్చి చేయాల్సింది. అంత నువ్వు బాధను వ్యక్తపరిచావు కదా. నువ్వు విజయవాడకు వచ్చేసి గోసిగట్టి మామూలుగా కొంగు మడిచి పులిహార ప్యాకెట్లో నీళ్ళ బాటిల్లో నువ్వు సప్లై చేయాల్సింది. ఎంతో కొంత నువ్వు తిన్నావు కదా, రెండుసార్లు ఎమ్మెల్యేగానో ఏమో అయినట్టున్నావు కదా, ప్రజలు నీకు ఎంతో కొంత ఇచ్చారు కదా, మరి చేయాల్సింది కదా. ఎదవ ఏడుపులు ఏడుస్తున్నారా? అంత పెద్ద ప్రవాహం, వాటర్ ఉధృతి, ఆ రకంగా అనౌన్స్మెంట్లు చేస్తున్నారు ఎవరు బయటికి రావద్దని. పవన్ కళ్యాణ్ గారంట తన అభిమానులకు చెప్పలేదంట. అభిమానులు పోయి ఆ నీళ్ళల్లో సావాలా? ఎంత ఉధృతిగా ఉంది, మనుషులు బయటికి రావడానికే ఆడ అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ గారు అభిమానులకు చెప్పలేదు, అభిమానులు ఆ నీళ్ళల్లో పడి సావమంటారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారికి అభిమానులకి అభిమానులకి తెలియజేశాడు, పోయి సహాయ సహకారాలు అందించమని. ఇంతమంది అభిమానులు ఆ నీళ్ళలో ఇదే చనిపోయారు అని చెప్పేసి రేపొద్దులు పేపర్లో రాసుకుంటారా?
పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు ఎంత మంచి చేయాలో, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుండి ఏ వరకు ఏ నాయకులకి ఏ అధికారులకి ఏం సూచనలు ఇవ్వాలో, ఎలా యంత్రాంగాన్ని ముందుకు నడపాలో, యంత్రాంగాన్ని ముందుకు నడిపి ప్రజలకు ఎలా మేలు చేయాలో అవన్నీ ఆలోచించి తను ఎక్కడెక్కడ ఏం చేయాలో తను చేసే తన చేస్తూనే ఉన్నాడు. అంతేగాని వచ్చేసి నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు ఉండి బుడమేరు కా బుడమేరుకు నువ్వు ఎలగబెట్ల ఐదు సంవత్సరాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చేసి మాట్లాడుతున్నారా మీరు సిగ్గు లేకుండా? మీరు ఎన్ని ఎన్ని ఆహార ప్యాకెట్లు తెచ్చారు, ఎన్ని పాల ప్యాకెట్లు తెచ్చారు, ఎన్ని పంచారు, ఎంతమంది మీ ఎక్స్ మంత్రులు వచ్చారు, ఎంతమంది మీ ఎక్స్ ఎమ్మెల్యేలు వచ్చారు అక్కడికి, నీతో పాటు ఎన్ని సహాయక కార్యక్రమాలు చేశారు? మరి నువ్వు ఎందుకు ఉండలేదు? రోజు నువ్వు అక్కడ ఎందుకు వాటర్లో ఉండి నువ్వు చేయలేదు? ఉదు తుఫానికి తిత్లీ తుఫానికి నువ్వు వచ్చావా? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు శ్రీకాకుళం, కష్టపడ్డారు. ఆ రోజు ప్రజలకు ఎంతో మేలు చేశారు, ప్రపంచానికి తెలియజేశారు. తిత్లీ తుఫాను వల్ల శ్రీకాకుళం నష్టపోయింది, చాలా వరకు శ్రీకాకుళానికి న్యాయం చేశాడు. అట్లానే పవన్ కళ్యాణ్ గారికి ఏం చేయాలో, ఎలా మెలగాలో, ప్రజల పట్ల తను ఎంత అంకిత భావంతో ఉన్నాడో తెలుసు. అందా ఇంకా ముందు ముందు చూస్తారు. తను ఇరవై ఇరవై నాలుగు గంటల్లో కనీసం నాలుగు గంటలు నిద్రపోవట్లేదు, నాలుగు గంటలు నిద్రపోవట్లేదు. అక్కడికి వచ్చి వాటర్లో ఆయన ఆయన చుట్టూ అధికారులు, పోలీసు వ్యవస్థని మొత్తాన్ని మంది మార్బలాన్ని పెట్టుకొని ఆడ మామూలుగా అంటే చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు తిరగట్లేదంటే చంద్రబాబు నాయుడు వెళ్తే ఎంతమంది వస్తున్నారు, పవన్ కళ్యాణ్ వస్తే ఎంతమంది వెళ్తున్నారు, రాజశేఖర రెడ్డికి ఎంతమంది వచ్చారు మీటింగ్లో, పవన్ కళ్యాణ్కి ఎంతమంది వస్తున్నారు, తేడా తెలుసుకోండి. బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడకూడదు, బుద్ధి జ్ఞానము లేకుండా మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్కి సినీ గ్లామర్తో కూడా అభిమానగణం ఎక్కువ ఉంది. రాజకీయ ఇప్పుడు రాజకీయం కూడా యాడ్ అయింది. అట్లాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏమన్నా వాటర్ లేకుండా ఏదన్నా మామూలుగా ఉంటే పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారు వచ్చేవాళ్ళు. అంత వాటర్లో అభిమానుల్ని సహాయ కార్యక్రమాల్లో పాల్గొని ఏ దిక్కుమాలినోడు చెప్తాడు? ఏ దిక్కుమాలినోడు చెబుతారు? వాటర్లో ఎవరు బయటికి రావద్దని ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన తర్వాత ఏ దిక్కుమాలినోడు పోయి మీరు చావండి అంటారు? సిగ్గు శరమ లేకుండా, సీము నెత్తురు లేకుండా మాట్లాడడం ఇప్పటికైనా మానుకోండి. ప్రజలకు ఎలగబెట్టండి. నదుల్లో కడతారు బిల్డింగులు, పర్మిషన్లు ఇస్తారు, వీళ్ళే అధికారంలో ఉంటారు. చెరువుల్లో ఇస్తారు, కాలువల్లో ఇస్తారు.
ఒక మంచి చెడు అని ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు కాసులు కక్కుర్తిపడి ఎదవ పనులు చేసి వీళ్ళు ఎలగబెట్టి ఇప్పుడు వచ్చి బుడమేరు ఓ బుడమేరు అని చెప్పేసి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు. తండ్రి ఎలగబెట్టాడు అధికారంలో, నువ్వు ఎలగబెట్టావు. సక్రమంగా సరిచేసి నువ్వు ఇది చేసినట్లయితే, ఆ నీళ్లు పోయే విధానం ఉన్నట్లయితే ఆ గేట్లు రాలా ప్రకాశం బ్యారేజీ, ఆ గేట్లు కనీసం మరమ్మతులు చేయించలేకపోయావు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అంత వరదలోనంట పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాజాన్ని డిస్టర్బ్ చేయాలా? అభిమానుల్ని ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తే పోయి సహాయ సహాయ సహకారాలు అందించమంటారా? ఎట్లా చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు మారుమూల ప్రాంతాలలో మీకన్నా పది అడుగులు ముందుకే వేసాడు కానీ వెనక్కి ఎప్పుడు వేయలే. ఏదో మన మార్నింగ్ ఈవినింగ్ వాకులు లెక్క మార్నింగ్ పది కిలోమీటర్లు ఈవినింగ్ పది కిలోమీటర్లు మా ఇంటి దగ్గర ఒక బీపీ షుగర్ వచ్చిన వాళ్ళు నడుస్తాడు, ఆ విధంగా నడిచావు నువ్వు. నడిచి పాదయాత్ర చేసే ప్రజల గురించి అని చెప్పేసి పెద్ద పబ్లిసిటీ చేసుకున్నావు. అట్లాంటిది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చేయరు. ప్రజల గురించి అంకిత భావంతో ఉన్నాడు, ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. ప్రజలకి ఇప్పుడు పంచాయతీలు పంచాయతీలకి మున్ముందు ఎలా వాటి స్వతంత్ర ప్రతిపత్తిగా వాళ్లకు వాళ్ళు పరిపాలించుకొని వాళ్ళకు వాళ్ళు ముందు పోయి వాళ్ళు ప్రజలతో మమేకమయ్యి చేసుకునేలాగా పంచాయతీ అధికారాలు పంచాయతీకి వెళ్ళేటట్లు చేస్తాడు భవిష్యత్తులో. చూడండి, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ దృష్టితో ఇంకా కొంతమంది ఏంటంటే వాళ్ళు అపోజిషన్ పార్టీలు వేసిన ఇంగిలి తిని పవన్ కళ్యాణ్ గారు రాలేదు, పవన్ కళ్యాణ్ గారు వరదలో వచ్చి ఏం చెయ్యాలి, వరదలో వచ్చి ఇంకా అధికారులకు ఆటంకం కలిగించాలా, లేదంటే ఫ్యాన్స్ అభిమానం తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయేలాగా చేయాలా? ఎదవ సన్నాసులు ఎదవల లెక్క మాట్లాడుతున్నారు. బుద్ధి జ్ఞానం ఉంటే అట్లా మాట్లాడరు సన్నాసులు. ప్రజలు మేలు కోరే వాళ్ళు అట్లా మాట్లాడరు. Thank you.